క్రీడాభివృద్ధికి రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ విశేష కృషి చేస్తుందని సంస్థ చైర్మన్ రవినాయుడు వెల్లడించారు. గురువారం నాడు కలెక్టరేట్ లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. క్రీడా సంఘాలతో కలిసి రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి. మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా మందికి ఇక్కడ తెలుసు. ఇక్కడ గణబాబు గారు ఉన్నారు, ఇంకా చాలా మంది పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, అసోసియేషన్ వారు ఉన్నారు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా స్పోర్ట్స్ డెవలప్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల. ఆ రోజు నేషనల్ గేమ్స్ అయినా యాఫ్రో గేమ్స్ అయినా పెట్టి the best infrastructure create చేసి రాత్రికి రాత్రే ఏ విధమైన దేశం మొత్తం ఆ రోజు హైదరాబాద్లో ది బెస్ట్గా నిర్వహించారనే విధంగా ఆ రోజు స్పోర్ట్స్ గతంలో ఇప్పుడు లేని విధంగా రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఆ విధంగా చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మొదటి నుంచి యూనివర్సిటీ డేస్ నుంచి స్పోర్ట్స్ అంటే ఆయనకు మక్కువ. స్పోర్ట్స్ అన్నా టూరిజం అన్నా ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కల్చర్ ఖచ్చితంగా ఈ కల్చర్ డెవలప్ అవ్వాలి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన మొదటి నుంచి ఆలోచిస్తారు. దాని అనుగుణంగానే ఆ రోజు వెళ్ళడం జరిగింది. సరే, దురదృష్టవశాత్తు మనం పక్కన పెడితే మళ్ళీ 2014-19లో కూడా అనేక ఆలోచనలకు శ్రీకారం చుట్టారు. ఆలోచనలకు శ్రీకారం చుట్టి 2017లో కూడా ఆ రోజు స్పోర్ట్స్ పాలసీని ప్రకటించడం జరిగింది. ఆ రోజు గణబాబు గారు కూడా ఈ విశాఖపట్నానికి సంబంధించిన మీరు కూడా మీ సూచనలన్నీ తీసుకొని చాలా సూచనలు కూడా ఆ రోజు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి క్రీడా వికాస్ కేంద్రం ఉండాలని చెప్పి ఆ రోజు క్రీడా వికాస్ కేంద్రాలు కూడా శాంక్షన్ చేసింది. అర్బన్ ఏరియాలో the best infrastructure ఉండాలి, అదేవిధంగా నేషనల్ స్థాయిలో అంటే ఇక్కడే, ఎందుకంటే ఆ రోజు మీరు ఉన్నప్పుడు మట్టిలో ఆడుకునే పరిస్థితి ఈరోజు సింథటిక్ ట్రాక్స్ అయినాయి. ఆ ట్రాక్స్ అనుగుణంగా మన పిల్లలు కానీ ఇక్కడ ఆడి అక్కడికి వెళ్ళేప్పుడు మనం వెనుకబడే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలని చెప్పి ఆ రోజు ఆలోచించి విశాఖపట్నం కేంద్రంగా ది బెస్ట్గా తయారు చేయాలని చెప్పి ఆ రోజు అనేక ఆలోచనలు కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు కూడా ఇక్కడికే వచ్చి ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఇండోర్ స్టేడియంలో కూడా ఆ రోజు కబడ్డీకి సంబంధించి మ్యాచ్లో కూడా ఆయన పార్టిసిపేషన్ జరిగింది. 2-3 యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సరే, జరిగింది. తర్వాత ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, గత 5 సంవత్సరాలు పాలసీ లేదు, ఉన్న పాలసీతో రన్ చేశాం. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ వీక్లోనే స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టడం జరిగింది. దృష్టి పెట్టిన తర్వాత ఇటు రాంప్రసాద్ రెడ్డి గారు శాప్ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత స్పోర్ట్స్ పాలసీ మీద ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు, పిఎంఆర్డి కమిషనర్ గారు ఉన్నారు. ఏదైనా ఒక పాలసీ తీసుకున్నప్పుడు ఆయన ఒక రోజుతో పూర్తి చేసే మనస్తత్వం కాదు. ఇది చాలా మందికి అయితే అనుభవం ఉంది. ఆయన ఇంకా బెస్ట్గా, ఇంకా బెస్ట్గా, ఇంకా బెస్ట్గా దాన్ని ఎప్పుడు మాడిఫై చేస్తూనే ఉంటారు. అలాంటిది స్పోర్ట్స్ పాలసీని ఫస్ట్ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ రెండో మీటింగ్ రండి, ఒక గంట టైం ఇచ్చి ఆ గంట సరిపోదంటే 3.5 గంట స్పోర్ట్స్ మీదనే కూర్చొని ఈ పాలసీ ఎలా ఉండాలి, హర్యానా పాలసీ ఎలా ఉంది, ఒరిస్సా పాలసీ ఎలా ఉంది, మధ్యప్రదేశ్ పాలసీ ఎలా ఉంది, ఉత్తరప్రదేశ్ పాలసీ ఉంది, గుజరాత్ పాలసీ ఎలా ఉంది, the best ఇదే విధంగా మిగతా కంట్రీస్లో ఏ విధంగా వెళ్తున్నారు, ఎందుకు మనం ఇలా వెళ్ళకూడదని చెప్పి బాగా ఆలోచించి స్టడీ.
స్పోర్ట్స్ అనేటప్పటికి చాలా చాలా నిరాసక్తత వచ్చిన అసోసియేషన్స్ అందరికీ కూడా వారందరికీ, ఎందుకంటే వైజాగ్ అనేటప్పటికి స్టేట్ లో పెద్ద ఆర్గనైజేషన్స్ అని అంటే స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ హెడ్ చేసేది వైజాగ్. న్యూ స్టేట్, కొత్త స్టేట్ అయినాక సో అందరూ ద్రోణాచార్యులు ఉన్నారు. ఇప్పుడు మీటింగ్ లో కూడా ద్రోణాచార్యులు ఉన్నారు, అర్జునాస్ ఉన్నారు, రెండోది ధ్యాన్ చంద్ అవార్డీస్ ఉన్నారు, ఇంటర్నేషనల్ అథ్లీట్స్ ఉన్నారు. రెండోది ఆర్గనైజేషన్స్ కూడా చాలా స్ట్రాంగెస్ట్ ఆర్గనైజేషన్స్, పెద్ద పెద్ద ఈవెంట్స్, నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ చేసిన అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇందులో. వీటన్నిటికీ మించి శాప్, జీవీఎంసీ కాకుండా ఆర్గనైజేషన్స్ అన్ని కూడా Andhra University main key role play చేస్తుంది. ఆర్ట్ ఆఫ్ the city వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందరూ కూడా వాడుకునే వాళ్ళు, వారు కానీ, ఉడా కానీ, నేవీ కానీ, పోర్ట్ కానీ, రైల్వేస్ కానీ, ఇట్లాంటి అన్ని కూడా మెయిన్ సిటీ కావడం వల్ల మిగిలిన మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వాడుకుని అన్ని అసోసియేషన్స్ కూడా మాక్సిమం అథ్లీట్స్ తయారు చేసే పనిలో ఉండటం, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఎప్పటికప్పుడు ఫైట్ చేస్తూ వారికి కావాల్సినవి తెచ్చుకునే క్రమంలో ఇంకా మనకి గతం నుంచి ఉన్నటువంటి ప్రతిపాదన 2002లో నేషనల్ గేమ్స్ అయిన తర్వాత అంటే ఒక 8 ఈవెంట్స్ ఉన్న కంబైన్డ్ స్టేట్ లో ఉండేటప్పుడు మనం తీసుకోవడం ద్వారా రోలర్ స్కేటింగ్ కి ఒక హబ్ గా వైజాగ్ రాణించింది. ఇప్పుడు ఆ బ్యాంక్ ట్రాక్ కానీ, ఇతరత్ర స్పీడ్ ఈవెంట్స్ చేసుకోవడానికి కానీ, ఆర్టిస్టిక్స్ చేసుకోవడానికి కానీ, దానికి కారణం ఈరోజు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడం వల్ల, మెడల్స్ రావడం వల్ల ఇప్పుడు 27కి ఏషియన్ స్కేటింగ్ చేయడానికి వైజాగ్ ఇప్పుడు చాయిస్ కాబోతుంది. అంటే త్వరలో 27లో మనం ఏషియన్ లెవెల్లో ఒక ఈవెంట్ జరగబోతుంది. సో ఇలాంటి అంటే ఆ రోజు వేసిన అడుగు వల్ల ఈ రోజు ఒక చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా డెఫినెట్ గా మనకి నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరుగుతాయి. మీకు తెలుసు, వరల్డ్ ఛాంపియన్షిప్ పోర్ట్ స్టేడియం కానీ స్వర్ణ భారతి కానీ మారగానే వాలీబాల్ కి ఏషియన్ గేమ్స్ చేయగానే మళ్ళీ వరల్డ్ ఛాంపియన్షిప్ రాగలిగింది. సో దానికి మేము ఈ గతంలో కూడా మనం కొమ్మాది కానీ లేకపోతే అక్కడ డిజైబుల్ కి సంబంధించినటువంటి ల్యాండ్ కానీ అలాట్ అయినా ఆ తర్వాత కార్యరూపం దాల్చలా. మరలా ఇవన్నీ కూడా ఈరోజు పరుగులు పెట్టే పనులు ఉన్నారు. ఈ రోజు అందరి సమక్షంలో రవి గారిని కూడా కంగ్రాచులేట్ చేయాలి. ఆఖరి నిమిషంలో అయినా డిఎస్సిలో ఉండే వాళ్ళలో స్పోర్ట్స్ కోటా రప్పించడానికి.
ఆయన పడ్డ కృషి ఫలితం వెంటనే వచ్చింది. ఎందుకంటే మనం ప్లేయర్స్ అప్పటికీ కూడా మీరు ఇప్పుడు ఈ రోజు, ఎందుకంటే మీరు ఆ టైం సేవ్ అవుతుందని ఇప్పుడు చాలా మందికి ఈ జీవో చదివిన తర్వాత అందులో ఉండేటువంటి లోపాలు చెప్పాలనుకుంటారు. బట్ నేను కవర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ డిస్కస్ చేస్తే వీటిలో వారు ఆల్రెడీ గమనించింది ఇది ఆల్ ఆఫ్ సడన్ లాస్ట్.